Praise the Lord everyone. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనములు గమనిస్తే, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలిచి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. మరి దేవుడు ఇజ్రాయెల్ పట్ల ఎంతగానో కృప కలిగిన దేవుడు. అదే రీతిగా మరి అబ్రహాంతో వాగ్దానం చేసిన దేవుడు, అబ్రహాంతో మరి మొదటగా పిలుచుకున్నప్పుడు ఇజ్రాయెల్ పట్ల, వారి బానిసత్వం పట్ల, వారి విడుదల పట్ల ఎప్పుడో అబ్రహాంతో మాట్లాడిన దేవుడే. మరి ఇదంతా ఇజ్రాయెల్ ప్రజలకు కానీ ఏ ఒక్కరికి కానీ తెలియదు. కానీ వారు పడుతున్న కష్టాలు, వారు పడుతున్న ఇబ్బందులు, శ్రమలు మాత్రమే వారికి తెలుసు. మరి వారు సనుగుతున్న సమయంలో, గునుగుతున్న సమయంలో మరి దేవుడు మోషేతో మాట్లాడి మోషేతో సెలవిస్తున్న మాటలు ఏంటంటే, మరి దేవుడు మమ్మల్ని మనల్ని అద్భుత రీతిగా పాలు తేనెలు ప్రవహించే దేశానికి మనల్ని ప్రభువు మనల్ని పంపిస్తున్నాడు, మీకు గొప్ప విడుదల ఉంది అని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఫరో ఏ విధంగా పంపించడము పంపించడానికి ఆలోచన చేయట్లేదు. ఫరో విషయంలో మరి ఇజ్రాయెల్ ప్రజలు బానిసత్వము, బానిసలు మాకు లేకపోతే మా పనులు మాకు జరగవు, గడవవు అనే పరిస్థితుల్లో ఫరో ఉంటే, మరి దేవుడు కానీ మోషే కానీ ఒకే ఆలోచనతో ప్రజల్ని విడిపించాలని ఒక తలంపుతో ఉన్నారు. మరి ఎక్కడైతే ఎంతగానము ఎంత ఇబ్బందిగా వారిని ఇబ్బంది పెడతా ఉన్నారో ఇజ్రాయెల్ ప్రజల్ని, అదే రీతిగా దేవుడు ప్రతిరోజు గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ తెగుళ్ళ చేత ఫ ఫరో యొక్క ఆ ఐగుప్తు దేశాన్ని ఇబ్బంది పెడతా పెడతానే ఉన్నాడు. అయినప్పటికీ వారు త్వర త్వరగా విడుదలగా లేరు. ఎప్పుడైతే తొలిచూలు మరణం జరిగిందో దాని తర్వాత వారికి ఒక కొన్ని కిలోమీటర్లు వెళ్ళే దూరము వెళ్ళే సమయం వరకు విడుదల ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఎర్ర సముద్రము వైపు గుండా వెళ్తా ఉన్నారో అక్కడ ఏం జరుగుతుందా అనేది ఏ ఒక్కరికి తెలియదు. మరి రూట్ పాలు తేనెలు ప్రవహించే దేశానికి రూట్ వేరేదిగా ఉన్నప్పటికీ దేవుడు ఈ మార్గం గుండా ఎందుకు తీసుకెళ్తున్నాడు, సముద్రం గుండా ఎందుకు తీసుకెళ్తున్నాడు అని అంటే, మరి అక్కడ చూపించబోతున్న రక్షణ అనేక దేశాలు చూసి తెలుసుకునే విధంగా ఆశ్చర్యపోవాలని దేవుడు ఆ ఎర్ర సముద్రం గుండా తీసుకుని వెళ్తున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలకి ఇది ఏమాత్రం తెలియదు. మరి ఎర్ర సముద్రం దగ్గర ఆ రోజు ప్రయాణమై ఆ రాత్రంతా కూర్చొని మరి మోషే దేవుణ్ణి మొరపెట్టడం జరుగుతుంది. ఏం జరుగుతుందా అని ఇజ్రాయెల్ ప్రజలు వెయిటింగ్లో ఉన్నారు. మరి ఐగుప్తులు మనల్ని తిరిగి వచ్చి చంపేస్తారేమో, మరి తిరిగి వెనక్కి వెళ్ళిపోదామనే ఒక ఆ ఆలోచనలతో ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులోకి వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పేసి అని ఆలోచిస్తుండొచ్చు, ఆలోచిస్తున్నారు కూడా. దాన్ని బట్టి మోషే చెప్తున్నాడు, నేడు ఆయన రక్షణ మనకి ఉండబోతుంది అని వాళ్ళని మోటివేట్ చేయడం జరిగింది. మరి అంతేకాదు, ఆ మాటలు వారితో చెప్పడం జరిగింది. ఆయన మాటలనే ఖచ్చితంగా వాళ్ళకి వివరించడం జరిగింది. అప్పుడు ఎప్పుడైతే ఐగుప్తుల ప్రజలు వారిని వెంబడించి సముద్రం వరకు ఇంకొస్తున్నారనే సమయంలో దేవుడు అద్భుత రీతిగా ఆ ఎర్ర సముద్రాన్ని పాయలుగా మార్చడం జరిగింది కదా. పాయలుగా మార్చి వారి దాంట్లో నుంచి వారిని నడిపించడం జరిగింది. మరి ఈ రక్షణను బట్టి మరి రాహబు ఏ విధంగా అయితే ఉందో, ఆ రాహబు స్త్రీ ఖచ్చితంగా చెప్తా ఉంది. ఆమె ఏమంటుందనంటే, ఇదిగో మరి వేశ్య అయిన ఆ స్త్రీ చెప్తున్న మాటలు, మీ దేవుడు మిమ్మల్ని కాపాడిన విధానము మాకు తెలుసు అని వేగుల వారితో మరి యెరికో పట్టణానికి వెళ్ళినప్పుడు, యెహోషువ జనాలు యెరికో పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ స్త్రీ పలికిన మాటలు ప్రపంచ దేశానికి దేవుని యొక్క రక్షణ, ఇజ్రాయెల్ని కాపాడిన విధానము అనేది తెలుస్తూ ఉంది కదా. దీన్ని బట్టి చూస్తే మరి అన్యజనులకు కానీ ఇతరులకు కానీ దేవుని యొక్క రక్షణ తెలుస్తుంది. నమ్ముతున్న నీకు ఆయన కాపాడే విధానం ఏ విధంగా తెలుస్తుంది కదా. ఖచ్చితంగా నువ్వు విను, నువ్వు ఆయన రక్షణను చూస్తావు. నేడు ఆయన రక్షణని నువ్వు చూస్తావు. ఈ నెలంతా నిన్ను కాచి కాపాడడానికి దేవుని కృప తోడుగా ఉంది. అంతేకాదు, యెహోవా మీ పక్షమున యుద్ధమును చేయును. ఇంకా స్టిల్ అని వాక్యంలో సెలవిస్తుంది. స్టిల్, ఇప్పటికీ నేటికి నీ పక్షమున ఉండి ఆయన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇజ్రాయెల్ పట్ల యుద్ధం చేసిండు, సముద్రం పట్ల యుద్ధం చేసిండు, సముద్రాన్ని పాయలుగా మార్చి దాటించిన దేవుడు. మరి ఖచ్చితంగా నీ శ్రమలని, నీ సమస్యలని ఆయన సముద్రమును దాటించినట్లుగా నిన్ను దాటించునుగాక. నీ పరిస్థితులని అద్భుత రీతిగా దాటించునుగాక. దేవుడి వాక్యము నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, వింటున్న వారి పట్ల నీ అత్యధికమైన కృపచేత ఫలింపజేస్తూ విస్తరింపజేస్తూ ఆ సముద్రం లాంటి శ్రమల్లో వారి జీవితాలు నడుస్తున్నప్పుడు, ఇబ్బందులతో ఉన్నప్పుడు అయ్యా మీరు రక్షణ చూపించే దేవుడవు. ఐగుప్తుల్లో నుంచి అయ్యా వారి సనుగులను, అయ్యా వారి యొక్క మనువులను, గునుగులను, అయ్యా సమస్తాన్ని విన్న దేవుడవు. అయ్యా నీవే ఇదిగో వారిని విడిపిస్తూ అద్భుతాల చేత, ఆశ్చర్యకార్యాల చేత ఎర్ర సముద్రాన్ని దాటించినట్లుగా యుద్ధము మీరు చేస్తూ మమ్మల్ని దాటిస్తున్నందుకే వందనాలు చెల్లిస్తూ, అయ్యా వారి వారి యుద్ధాలన్నీ విజయముగా మార్చబోతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా ఎవరైతే ప్రార్థనలో వాక్యంలో ఏకీభవిస్తున్నారో వారిని దీవించండి, విడిపించండి. అద్భుత రీతిగా వారి పట్ల కృపను చూపిస్తూ అయ్యా మీరు చూపించబోయే రక్షణ వారు తెలుసుకొని అనేకులకు ప్రచురము చేయనట్లుగా వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని ఆదుకొని ముందుకు నడిపించమని, దాటించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. God bless you all.